అండి, welcome to my channel Vijiya Lokesh cooking blogs. ఈరోజు టమోటో రసం ఎలా చేయాలో చూద్దామండి. నేను టమోటో వన్ కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర, చింతపండు ఇలా బాగా నలిపేసి పెట్టుకున్నాను. మిరపకాయలు, తాలింపుకి మిరపకాయలు, మినపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు, ఇది జీలకర్ర, పసుపు, ఇంగువ, వెల్లుల్లి ఇలా కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. నేను ఒక స్టవ్ వెలిగించుకున్నానండి. చిన్న కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు వన్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేడెక్కిన తర్వాత, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా తుంచుకున్న మిరపకాయలు వేసుకోవాలి. ఇలా మిరపకాయలు ఫ్రై అయిన తర్వాత ఈ పోపు దినుసులు దీంతో వేసుకోవాలి. ఇది కొద్దిగా చిటపట అయిన తర్వాత, ఇలా చిటపట అయిన తర్వాత కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసుకోవాలి. మనము కట్ చేసి పెట్టుకున్న టమోటా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ టమోటా అంతా మగ్గాలి కాబట్టి రెండు నిమిషాలు ఇలా ప్లేట్ పెట్టుకోవాలి. ప్లేట్ పెట్టుకొని మగ్గించుకోవాలండి. చూడండి, టమోటా అంతా బాగా మగ్గింది. ఇప్పుడు మనము జీలకర్ర, మిరియాలు దంచి పెట్టుకున్న దీన్ని ఇలా వేసుకోవాలి. వేసుకుంటూ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంచి స్మెల్ వస్తుందండి. మనము చింతపండు కలిపి పెట్టుకున్నాం కదండి, దాంతో ఇందులో ఇందులో వేసుకోవాలి. ఇలా పోసుకున్నాం అంటే చాలా స్మెల్ బాగుంటుంది. అంతే అండి, రసం రెడీ అయిపోయింది. ఇది ఒక పది నిమిషాలు అలా కాగాలి. మీడియంలోనే చేసుకోవాలి రసం అనేది. చాలా స్మెల్ సూపర్గా ఉంటుంది. ఒక పది నిమిషాలు దీన్ని మీడియంలో కాగిన తర్వాత చూద్దాము. పొంగు వచ్చినట్టు రావాలండి, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని ఇలా చేత్తో ఇలా నలుపుకోవాలి మిరపకాయలంతా, అప్పుడు చాలా బాగుంటుంది, కారంగా చాలా బాగుంటుందండి. ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఈ కరివేపాకు మిరపకాయలంతా బాగా మ్యాష్ అయిపోతుంది. అప్పుడే కారంగా పుల్లగా బాగుంటుంది.
రసం అనేది ఇలా తెలిన తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకొని గార్నిష్కి కొత్తిమీర వేసుకోవాలి. చాలా స్మెల్ బాగుంటుంది. స్మెల్కి, రసానికి, రంగటికి, సంగటికి, అన్నానికి చాలా బాగుంటుంది. వేడి వేడిగా రసంలో తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. జలుబు వచ్చినా జ్వరం వచ్చినా ఇలా రసంతో తింటే జలుబు జ్వరము తగ్గుతుంది. గొంతు నొప్పి అనేది కూడా ఉపశమనం అవుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.